నందమూరి నటసింహం Balakrishna తెలుగు రాష్ట్రాల్లో బాక్స్ ఆఫీసులను బద్దలు కొడుతున్నాడు. Balakrishna వందవ చిత్రంగా గౌతమిపుత్ర శాతకర్ణి చిత్రం సూపర్ డూపర్ హిట్ అన్న టాక్ మొదటి రోజే రావడంతో తన కుమారుడి తెరంగేట్రంపై ఫోకస్ పెట్టాడు బాలయ్య. ఇప్పటికే క్రిష్ దర్శకత్వంలో వచ్చిన శాతకర్ణి చిత్రానికి అసిస్టెంట్ డైరెక్టర్ గా వర్క్ చేసి సినిమా ప్రారంభం నుండి రిలీజ్ వరకు జరిగే అన్ని కార్యక్రమాలని తెలుసుకున్న నందమూరి Balakrishna తనయుడు Mokshagna ఇప్పుడు హీరోగా ఎంట్రీకి రెడీ అని అన్నట్టు సమాచారం. అయితే స్టోరీ, డైరెక్టర్ ఫైనలైజ్ అవ్వకపోయినా ప్రొడ్యూసర్ని మాత్రం ఖాయం చేశాడు బాలయ్య. Balakrishna సన్నిహితుడైన సాయి కొర్రపాటి Mokshagna డెబ్యూ ఫిల్మ్ కి ప్రొడ్యూసర్ అని నిన్నటి వరకు ఉన్న ఊహాగానాలకు చెక్ పెడుతూ సాయి ఈ విషయంపై తనే ప్రొడ్యూస్ చేస్తున్నట్టు క్లారిటీ ఇచ్చాడు. తన సొంత బ్యానర్ అయిన వారాహి చలనచిత్ర బ్యానర్ పై ఈ సినిమా ప్రొడ్యూస్ చేస్తానని అన్నాడు సాయి. కానీ ఈ ప్రాజెక్ట్ కి ఎవరు డైరెక్టర్, ఫిల్మ్ లాంచ్ డేట్ ఎప్పుడు అనే కమామీషులు ఏవీ తెలియచేయలేదు. అయితే బాలయ్య నటించిన గౌతమిపుత్ర శాతకర్ణి చిత్రాన్ని వైజాగ్ అండ్ సీటెడ్ ఏరియాలో డిస్ట్రిబ్యూట్ చేసిన వ్యక్తి కూడా సాయి కొరపాటియే. మొత్తానికి ఈ రెండు వేల పదిహేడులోనే నందమూరి వంశాంకురం Mokshagna వెండితెర ఎంట్రీ ఉండబోతోంది అని ఇండైరెక్ట్ గా చెప్పి ఫ్యాన్స్ లో వైబ్రేషన్స్ ని క్రియేట్ చేశాడు సాయి కొర్రపాటి.